Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు చాలా అంటే చాలా రిక్వెస్టెడ్ video అండి. drumstick curry అంటే మునక్కాయల curry చాలామంది అడిగారండి. అది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. నా స్టైల్లో ఎలా చేసుకుంటానో మీరు చూడండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను. పోపు దినుసులు అన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దీనిలో కరివేపాకు యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఒక 5 ఉల్లిపాయలు అవి అండ్ ఒక 2 మిర్చి యాడ్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. నేను అస్సలు తిననండి, ములక్కాయ స్మెల్ కూడా నాకు నచ్చదు. అలాంటిది నేను మా హస్బెండ్ కోసం అనేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు అంతా బాగా మగ్గిపోవటానికి మూత పెట్టేసుకున్నాను. ఒక 1 మినిట్ తర్వాత ఇలా ఉంది, కొంచెం ఫ్రై అయింది ఆనియన్స్. ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోనే 1.5 స్పూను సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. బాగా కలిపేసుకోవాలి. 1.5 స్పూన్ అంటే చిన్నదేనండి స్పూన్, అది మీరు 1 స్పూన్ వేసుకోవచ్చు. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసేసుకొని పైన కొంచెం ఒక పొట్టు అనేది తీసేసుకున్నాను, ఒక లేయరు ములక్కాయలు అవి యాడ్ చేసేసుకోవాలి. అవి 2 ములక్కాయలు అండి, అవి కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకున్నాను. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాను బాగా. ఆ ములక్కాయలు అనేవి బాగా మగ్గాలండి, అందుకని ఒక 3 మినిట్స్ అయినా మగ్గనిచ్చాను నేను. ఇప్పుడు దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకోవాలి.
కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు అలాగే ములక్కాయ బాగా మెత్తగా అయ్యేలాగా, మునక్కాయ అనేది బాగా ఉడకాలండి. అందుకనేసి నేను బాగా ఉడకబెట్టేసేసాను. అలా ఇది మగ్గిపోవాలి బాగా. ఇప్పుడు దీనిలోనే సన్నగా తరిగిన టమాటా ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. 3 టమాటాలు అండి, అవి దీనిలో వేసేసుకున్నాను. ఇదంతా బాగా మగ్గిపోవాలి. మూత పెట్టేసుకున్నాను. తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాను కదా, ఇదంతా బాగా కలిపేసేసి ఇంకొకసారి మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలి. కలిపేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోనే ఒక 1.5 స్పూన్ కారం యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. బాగా కలిపేసేసుకున్నాను. చూడండి, ఫైనల్లీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఒక 2 మినిట్స్ మగ్గిపోయిన తర్వాత ఇలా ఉంది, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ట్రై చేసి నాకు చెప్పండి అండి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత దీనిలో ధనియాల పొడి యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 1 మినిట్ మగ్గనిస్తే చాలు. ఫైనల్లీ రెడీ అయిపోయినట్లే అండి. ఇప్పుడు దీనిలోనే నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాను. ఫైనల్గా ఇవి వేసేసుకొని ఒకసారి కలిపేసి ఇంకొక 1 మినిట్ మగ్గనిస్తే చాలండి. ఫైనల్లీ చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మునక్కాయ కూర ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.